కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి వారి నాలుగు వందల నాలుగు పట్టాభిషేక ఉత్సవంలో పాల్గొన్న నారా లోకేష్. శ్రీమఠం సాంప్రదాయ పద్ధతిలో గ్రామదేవత మంచాలమ్మ శ్రీ రాఘవేంద్ర స్వామివారి మూల బృందావనాన్ని దర్శించుకున్న నారా లోకేష్. మంత్రి నారా లోకేష్ కు శ్రీ రాఘవేంద్ర స్వామివారి మఠం పీఠాధిపతులు శ్రీ సుబోధేంద్ర తీర్థలు ఆయనకు శేషవస్త్రం కప్పి ఫల మంత్రాక్షతలు, మెమంటో ఇచ్చి ఆశీర్వదించారు. నారా లోకేష్ కు మంగళ వాయిద్యాల మధ్య పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన శ్రీమఠం అధికారులు.
కొంచెం వెనుకోండి, కొంచెం వెనుకోండి.